హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు జున్ను పాలతో అయితే ఆవిరి పడుతున్నాను. ఇలా గడ్డలాగా వచ్చిద్దండి మనం ఆవిరి పట్టుకుంటే. ఈరోజు ఈనింది అనుకోండి, రేపు దాకా అయితే పాలు ఆవిరైతే పట్టుకోవచ్చు. తర్వాత అయితే ఒక్కలు అవుతాయండి. కేకు ముక్కలాగా చూడండి ఎలా వచ్చినాయో. తెలిసిన అమ్మాయి అండి, మంచి పాలు అయితే తెచ్చిద్ది. గేదె ఈనిన తర్వాత ప్రతిసారి అయితే నాకు ఒక అర లీటర్ అలా తెచ్చి ఇచ్చిద్దండి. ఇవి జున్ను పాలండి, ఇవి మామూలు పాలు. బెల్లము, ఉప్పు, మిరియాల పొడి, ఇది యాలకు పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే జున్ను పాలు గిన్నెలో పోసుకుంటున్నాను. ఇవి మామూలు పాలండి. చూడండి ఎంత చిక్కగా ఉండే, ఏళ్ళు ముంచితే అలా ఉంటాయండి చిక్కటి పాలు. మామూలు పాలు కూడా కొన్ని అయితే పోసాను. ఉప్పు, మిరియాల పొడి, బెల్లము, యాలక్కాయలు కూడా పొడి కొట్టేసేయాలండి. నేను ఉప్పు అది కలిపేసాను కదా, ఇలా అయితే కలుపుకుంటుండాలి. బాగా కలుపుకోవాలండి బెల్లం కరిగిందాక. బెల్లం అయితే నేను తురుముకున్నానండి. ఇలా నేనైతే ఈ గిన్నెలో పోసుకుంటున్నా, ఎందుకంటే వేరే గిన్నెలో నీళ్లు పోసి పెట్టాలి కదా, అందుకోసమని. ఇలా కలబెట్టుకొని కాస్త స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నానండి పాద్ది. దాంట్లో ఒక లోటా నీళ్ళు పోసాను. ఇలా పెట్టేసి దాన్ని పైన మూత పెట్టి మళ్ళీ ఆ పాన్ పైన అయితే చిన్న దబరా గిన్నె ఉంటే అదైతే బోల్డ్ ఇచ్చాను ఆవిరి పోకుండా. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. మనం విడిగా కొంటే వేరే వాళ్ళ కాడ మంచి పాలు అయితే తేరండి, కల్తీ పాలు వస్తున్నాయి కదా. ఇలా గేదెల దగ్గర మనకు దొరకాలంటే చాలా కష్టం అండి. ఇలా అయితే చాకుతో చుట్టూ రౌండ్ చేసేసి ఈ పక్క ప్లేట్లోకి అయితే నేను తీసుకున్నానండి. చూడండి ఎలా వచ్చిందో. ఈ జున్ను ఇష్టంగా తినేవాళ్ళైతే కొంచెం ఖర్చు ఎక్కువైనా కూడా ఇలాంటి పాలే కొనుక్కోండి. కొంచెం డబ్బులు తీసుకున్నా కూడా మాకు మంచి పోయండి అని అడగండి. ఈ అమ్మాయి అయితే మాకు బాగా మంచిగా ఉంటామండి, తప్పనిసరిగా తీసుకొచ్చి ఇచ్చిద్దండి. నేను మిషన్ కుడతాను కదా, ఆ మంచితనం మీద తీసుకొచ్చి ఇచ్చిద్ది, డబ్బులు కూడా తీసుకోదండి పాపం. ఇలా అయితే వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చిందో జున్ను. ఈ జున్ను కొంతమంది ఇష్టంగా తింటారండి, కొంతమంది ఏమో పలుకులు పలుకులుగా ఉండేదైతే తింటారు జున్ను. నాకైతే ఇలాంటి జున్ను ఇష్టం అండి, చాలా బాగుంటుంది.